అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను నియమించి ఉన్నాను. యెషయా నలభై తొమ్మిది ఆరు. అన్య జనులకు వెలుగుగా ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. Praise Lord. ఆ వెలుగు భూ దిగంతముల వరకు నీవు నేను కలుగచే రక్షణకు సాధనమవుతుంది, అవుతావు అంటున్నాడు దేవుడు. నలభై రెండు ఐదు నుంచి ఏడు వచనాల్లో చాలా వివరంగా వ్రాయబడింది ఈ విషయమే. అదేమంటే, గ్రుడ్డి వారి కన్నులు తెరవడానికి, బంధింపబడిన వారిని చెరసాల్లో నుండి వెలుపలకు తేవడానికి, చీకటిలో నివసించే వారిని బందీ గృహంలో నుండి వెలుపలకు తేవడానికి, నిన్ను కాపాడి ప్రజలకు కొరకు ఒక నిబంధనగా అన్యజనులకు వెలుగుగా నేను నియమించున్నాను అంటున్నాడు. ఆయన ఎవరంటే ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చినాడు. Praise Lord. లూకా సువార్త రెండు ఇరవై తొమ్మిది ముప్పై రెండు వచనాలు చూస్తే, నిన్ను వెలుగుగా ఉంచి అన్య జనులకు దేవునిని బయలుపరచడానికి. అపొస్తలుల గారి పదకొండు పద్దెనిమిది అన్య జనులకు దేవుడు జీవార్థమైన మనసు దయచేయటానికి. రోమ మూడు ఇరవై తొమ్మిది దేవుడు అన్యజనులకు దేవుడే గనుక అందుకే రోమ పదకొండు ఇరవై ఐదు దేవుని రాజ్యంలోనికి అన్యజనుల ప్రవేశం సంపూర్ణం కావాలి. పదహారు ఇరవై ఐదు సమస్తమైన అన్యజనులు విశ్వాసములకు విధేయులగునట్లు. గలతి మూడు ఎనిమిది మీ అందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడినట్లు. ఎఫెసీ మూడు ఎనిమిది శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులో ప్రకటించటానికి. మత్తయి పన్నెండు ఇరవై ఒకటి ప్రభు నామమందు అన్యజనులు నిరీక్షించున్నట్లు. జెకర్యా రెండు పదకొండు అన్యజనులు అనేకులు దేవుని హత్తుకుని ఆయనకు జనులగునట్లు నిన్ను నన్ను నియమించున్నాడు అని దేవాది దేవుడును ప్రభునైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. Praise Lord. ఈ సందర్భంలో యెషయా నలభై తొమ్మిది ఆరులో మరో మాట, దేవుని ప్రజలుగా పిలువబడుతున్న వారిని లేక పిలిపించుకుంటున్న వారిని ఉద్ధరించినట్లు, లేకపోతే వారిలో తప్పింపబడిన వారిని రప్పించున్నట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము అని అంటున్నారు. అయితే గొప్ప విషయం ఏమిటి అంటే, అన్యజనులకు వెలుగుగా ఉండునట్లు నిన్ను నియమించున్నాను, ఆ వెలుగు భూదిగంతముల వరకు నీవు నేను కలుగచే నీవు నేను కలుగచే రక్షణకు సాధనమగుతుంది అని అంటున్నారు దేవుడైన యెహోవా. Praise Lord. అతి గొప్ప ధన్యతను మన ప్రభు ఇచ్చారు. ఆ ధన్య ధన్యతను బట్టి నమ్మకంగాను మరి కృతజ్ఞతతోనూ ఆయన పట్ల జీవించినట్లును స్తుతులు అర్పించినట్లును ఆయన కృప మనకు ఎల్లవేళలా దయచేయును గాక. ఆమేన్. ప్రైజ్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మా పట్ల నీ ప్రణాళికకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, నీ పిలుపు గొప్పది, నీ ఏర్పాటు గొప్పది, నీ నియామకమును గొప్పది. దేవా, నీ ఏర్పాటు నుండి నన్ను మమ్మును, నీ ఏర్పాటు బట్టి నన్ను మమ్మును పిలిచిన పిలుచుకొని నియమించిన విధానమును బట్టి, అన్యజనులకు వెలుగుగా ఉంచిన విధానమును బట్టి కోట్లాది స్తుతులు అర్పిస్తూ నీ నియామకంలో నమ్మకంగా నిలిచి ఉండి నీ మందిరము అన్యజనులకును ప్రార్థనా మందిరమగు వరకును మీరు ఏర్పరచుకున్న సాధనముగా ఉండునట్టు కృపాభాగ్యం నాకు, మాకు, మా ಎಲ್ಲరికీ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.